హాయ్ అండి అందరికీ, ముందుగా కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. ఇది పౌర్ణమి రోజు వీడియో, కార్తీక పౌర్ణమి రోజు వీడియో అనమాట. నా ఈ వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. వీడియో చాలా లెంత్ ఉందండి, అందుకని నేను ఫాస్ట్ పెట్టేశాను వీడియోని. ఇది మా ఊర్లో అంటే చెంగిస్ ఖాన్ పేట ఫిరంగిపురం దగ్గర ఉంటుంది కదా, కొండవీడు దగ్గర మా ఊరండి అది. మా ఊరి శివాలయంలో చేసామన్నమాట. ఈ సంవత్సరం అక్కడికి వెళ్దాం అనుకొని, ఇంకా చిన్న అకేషన్ కూడా ఉంది, ఒక కారణం కూడా ఉంది మేము ఆ గుడికి వెళ్ళటానికి. సో ఆ పని కూడా అవుతుందని చెప్పేసి వెళ్ళాము. ఇంకా ముందుగా పౌర్ణమి కదా, మార్నింగే వెళ్ళాము అందరం కలిసి. ఇంకా ముందు ఆ దీపం వెలిగించేద్దామని చెప్పేసి తులసి చెట్టు దగ్గర అన్ని రెడీ చేసుకుంటున్నాను. అయితే అదంతా కొండ ప్రాంతం కదా, కోతులు ఎక్కువ అండి మాకు. చాలా కోతులు వచ్చేసినాయి. అందులో అందరూ దీపారాధన చేస్తారు, అట్టికాయలు అవన్నీ పెడతారు, కొబ్బరి చెప్పు కొబ్బరికాయలు కొడతారు, బియ్య పిండి అవన్నీ పెడతారు కదా. వాటి కోసం దగ్గర దగ్గర పది కోతుల దాకా అక్కడక్కడ తిరుగుతున్నాయండి. అవి అక్కడక్కడే తిరుగుతున్నాయి, ఆ చెట్టు మీద తిరుగుతున్నాయి. నేను హడావుడి హడావుడిగా అసలు చేసేసాను, సరిగా చేయలేదు. గబగబా ఇంక అట్లా ముగ్గులు వేసేసి అందరం దీపారాధన చేశాను. కొబ్బరికాయ కొట్టం అయితే మర్చిపోయాను, తులసి చెట్టు దగ్గర, అదే ఉసిరి చెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టం మర్చిపోయాను. కోతులన్నీ మూకుమ్మడిగా వచ్చేస్తున్నాయండి. ఒకటి ఉంది పెద్ద కోతి, ఇంకా అవి వస్తున్నాయి అని చెప్పేసి నేను భయపడుతున్నాను. మా మరిది కర్ర పట్టుకొని కూర్చొని ఉన్నారు అక్కడ, తనే అందిస్తూ ఉన్నాడు. ఇంకా అట్లానే చేసేసాను అనమాట హడావుడిగా. లక్ష ఒత్తులు కూడా వెలిగించేసాము. లాస్ట్ ఇయర్ వెలిగించాను, మళ్ళీ ఇప్పుడు వెలిగిస్తున్నాను లక్ష ఒత్తులు. ఇంకా దీపారాధన అయితే చేసేసామన్నమాట. అందరం ఫాస్టింగ్ ఉన్నాం మేము. అసలు విషయం అయితే మీకు చెప్పలేదు కదా, అది అమ్మ వాళ్ళ ఊరండి. మామయ్య వాళ్ళందరూ అక్కడే ఉంటారు, పిన్ని అక్కడే ఉంటుంది. అదంతా కొండ ప్రాంతం. ఆ ఊరంటే మాకు చాలా ఇష్టము. చిన్నప్పుడు సెలవులు ఎప్పుడు వచ్చినా అక్కడికే వెళ్తాము. ఇంకా అక్కడ ఆ ఊర్లో శివాలయం కట్టారనమాట. ఇంకా అమ్మ తన ఊరు అనేది చెప్పేసి అభిమానంతో ఆ టెంపుల్లో ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ నాన్న చనిపోయి సెవెన్ ఇయర్స్ పైనే అవుతుందండి, సెవెన్ ఇయర్స్ అవుతూ ఉంది. ఇంకా నాన్నకి నాన్న పేరు మీద గుర్తుగా తన ఊరు శివాలయాన్ని మర్చిపోకుండా బయట ఎక్కడో ఇవ్వకుండా తన ఊర్లో ఇవ్వాలని చెప్పేసి శివయ్యకి వెండి రూపు వెండి పడగ ఇచ్చిందండి గుర్తుగా నాన్న పేరు మీద. ఇంకా గోవునిచ్చింది, కపిల గోవుని ఇవ్వాలని చూసింది కానీ కపిల గోవు ఇవ్వటం కుదరలేదు, మామూలు గోవుని ఇచ్చింది. ఇంకా అప్పుడు అప్పుడు గుర్తుగా ఇచ్చింది సిక్స్ ఇయర్స్ బ్యాక్. అయితే ఇంకా అమ్మకి ఎందుకో తనకు అనిపించింది మనసులో, ఈ కార్తీక మాసంలో ఆయనకి మారేడు దళాల దండ ఇవ్వాలని చెప్పేసి, వెండిది నూట ఎనిమిది మారేడు దళాల దండ ఇవ్వాలని చెప్పేసి ఆమెకి మనసులో అనిపించింది. ఇంకా మాతో చెప్పింది, మనము ఎంత ఇస్తే అంతకంత శివయ్య మనకిస్తారు కదండి, అందుకని చెప్పేసి మనకి ఆయన ఇవ్వబట్టే ఈ మాత్రమన్నా ఉన్నాము అనిపించింది. మనం అందులో మనకి మనకి మన ఆయన ఇచ్చిన దాంట్లో మనం ఇచ్చింది ఎంత? మా అమ్మ అంటది ఆవగింజ అంతలో ఆవగింజ ఆవగింజలు ఆవగింజ ఆవగింజ అనేసి అంటుంటుంది. చాలా తక్కువ ఉండి ఆయన ఇచ్చిన దాంట్లో మనం ఇచ్చేది. అందుకని చెప్పేసి ఇంకా మేము ఒప్పుకున్నాము. ఇంకా అది చేపించిందమ్మ నూట ఎనిమిది మారేడు దళాలతో దండ చేపించింది. ఇంకా అది పౌర్ణమికి ఇవ్వాలి అని అనుకుంది. ఇంకా అందుకని చెప్పేసి అది ఇవ్వటం కోసము ప్లస్ మాకు పౌర్ణమి రోజు ఆయనకి దీపారాధన చేసినట్టు ఉంటుంది, అక్కడ చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి ఇంకా మేమందరం వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ ఆయనకి ఇచ్చేసిన తర్వాత అభిషేకం జరిగిన తర్వాత ఇంకా మేము గోవుల్ని ఇచ్చాం కదా, మేము ఇచ్చింది ఒక గోవే. తర్వాత అది దినదిన అభివృ అభివృద్ధి అన్నట్టుగా చాలా గోవులు అయినాయండి. కొన్ని బయటికి వెళ్ళినాయట. ఎన్ని గోవులు ఇంకా వాటి కోసం అనేసి మేము అరటికాయలు అవన్నీ తీసుకెళ్ళాం, బెల్లము అరటికాయలు తీసుకెళ్ళాము. ఇంకా మేము వెళ్ళి ఇంకా వాటిని పలకరించేసి ఇంకా వాటికి అది అటు మేము తీసుకెళ్ళిన అరటికాయలు బెల్లము అవి తినిపించామన్నమాట. ఈ గుడి పేరు మీద ఫేస్బుక్లో ఛానల్ ఉందండి. ఆయన గుడి ధర్మకర్త ఉన్నారు కదా, ఆయన పెడుతూ ఉంటారు దాతలు ఆవులకి ఫుడ్కి ఇంకా గుడికి వాటికి దాతలు ఇస్తూ ఉంటారనమాట. ఎవరో ఒకళ్ళు ఇస్తూనే ఉంటారు, లోటైతే లేదు. శివయ్య దయ వల్ల అంతా బాగా జరుగుతుంది. మీరు కూడా ఎవరైనా ఇవ్వాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. గోదానం మంచిదే, టెంపుల్కి మనం దానం చేసినా మంచిదే, శివయ్య అంతకంతా మనకి ఇస్తారు. సో మీరు ఎవరైనా దానం చేయాలనుకుంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాంటాక్ట్ అవుతే తను మాట్లాడతారండి. అది ఆయనేనండి ధర్మకర్త, గుడి ధర్మకర్త, చాలా మంచివారు. ఇంకా మేము రిటర్న్ అయ్యామండి. అప్పటికే మాకు ఇంకా మేమైతే మేము వచ్చేటప్పుడే నా బండి అయితే రిపేర్ వచ్చిందండి. నా బండి రిపేర్ వచ్చి మధ్యలో ఆగిపోయింది. ఇంకా రిటర్న్లో బోయపాలెం దగ్గర బండి రిపేర్ చేయించుకొని ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళాము. ఫాస్టింగ్ కదా, ఇంకా ఫ్రూట్ జ్యూస్ అవి తీసుకొని తాగాము. పౌర్ణమి రోజు శివయ్యకి మారేడు దళాలు దండ ఇచ్చి ఆయన దర్శనం చేసుకున్నందుకు, అవకాశం మాకు కల్పించినందుకు మా అమ్మకి మేము చాలా కృతజ్ఞతలు చెప్పుకున్నా ఇంకా రుణపడి ఉన్నాము. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.